సనుక్కొనకుండా ఒకరికి ఒకడు ఆతిథ్యం చేయుడి అన్నాడు. హల్లెలూయా. ఈ మూడు మాటలు చెప్పి నేను ముగించేస్తాను. మూడో మాట ఏంటండి? సనుక్కోకుండా ఒకరికొకరు ఆతిథ్యం చెయ్యండి అన్నాడు. ఇది చాలా, రెండోది ప్రేమ చాలా విలువైంది, ఇది కూడా చాలా ముఖ్యమైనది. ఎందుకని? ఆతిథ్యం అంటే అందరూ ఇస్తాం, అవునా కాదండి? ఆతిథ్యం అంటే అందరూ ఇస్తామా లేదా? కొంతమంది ఇవ్వరు, వాళ్ళ విషయం పక్కన తీసి పెట్టండి. ఎందుకంటే అమ్మ భోజనం పెడతామా, అమ్మ ఇలా చేస్తాం అలా చేస్తాం అనుకుంటారు. కానీ వాస్తవంగా చెప్పాలంటే భోజనం పెడతారు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, నువ్వు ఆతిథ్యం ఇచ్చేటప్పుడు సనుక్కోవడం అనేది ఉండకూడదు. చెప్పండి, ఏం ఉండకూడదట? సనుగుడు ఉండకూడదు. ఉదాహరణకి మామూలుగా మాట్లాడుకుంటే ఫంక్షన్లో భోజనాలు పెడతారు, అవునా కదండి? ఫంక్షన్లో అందరూ వచ్చి భోజనాలు చేయాలనే కదా పెడతారు, అవునండి? ఒకవేళ ఎక్కువ మంది వచ్చేసారు అనుకోండి, ఏంటి పిల్లలు వచ్చేస్తున్నారు అనుకుంటారు, అవునా కదండి? ఎక్కువ మంది పెరిగిపోతున్నారు అనుకోండి, నేను ఇలా చెప్పలేదే అనుకుంటాం. ఒకవేళ ఎప్పుడు చెప్పలేనోడు వచ్చి భోజనం చేస్తున్నాడు అనుకోండి, ఆ తిను బాబు తిను, భలేటోడే, ఆ రోజు నేను మర్చిపోయిన చెప్పడం బాగానే వచ్చో తిని అంటాం. ఆడు మళ్ళీ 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 వేయించుకుని అది లేదు ఇది లేదని అనుకుంటా తింటున్నాడు అనుకోండి, మీకు ఎలా ఉంటుంది? పైకి ఏమనమండి, అవునా? మనసులో ఏమనుకుంటాం? అప్పుడు మనసులో ఏమనుకుంటాం? వీడు మళ్ళీ ఇలా చేయడం కాకుండా మళ్ళీ ఇదే అని మనసులో తిట్టేసుకుని పైకి అంటాం, లేదండి అయ్యయ్యో మీరు ముందు వచ్చి ఉంటే ఉందినండి, అలాగేంటి ఇలాగేంటి అంటాం. కానీ మనసులో ఏముంటుందట? సనుగుడు ఉంటుంది అన్నారు, అవునా కదండి? ఇప్పుడు చుట్టాలు వస్తానన్నారు, చుట్టాలు వస్తారు, అయ్యో భలేటోరండి బాబు మీరు మా ఇంటికి రావడం ఆనందం, ఇలాగేంటి అలాగేంటి అని ఫోన్లో మాట్లాడి తెగ సంబరం పడిపోతూ ఉంటాం, అవునా కదా? ఇలా ఇంకా మన ఆనందానికి వాళ్ళు అనుకుంటారు, మన కోసం ఇంతలా ఎదురు చూస్తున్నారేమో వాళ్ళని, టాల్ మన అయితే రేపు వచ్చేస్తున్నామండి అంటారు. ఇప్పుడు మన బాధ చూడాలా, అవునండి? ఏంటి ఎప్పుడో వస్తారనుకుంటే ఏమయ్యారు, ఎప్పుడో వస్తారనుకుంటే రేపే వచ్చేస్తున్నారా, సర్లే సర్లేండి అయ్యో భలేటోరండి అంటాం. ఇప్పుడు మళ్ళీ చిన్న డౌట్, ఎంతమంది వస్తున్నారో, అవునా కదండి? ఈ డౌట్ వస్తుందా రాదా చెప్పండి? ఎంతమంది వస్తున్నారో అని చెప్పి ఒక డౌట్, అంటే ఎవరెవరు వస్తున్నారక్క అంటారు. ఇలా ఇలా మాట్లాడుకుని మేమిద్దరు మేము నలుగురు అంటే ఇద్దరు రావచ్చు కదా అనుకుంటాం కదా, వీళ్ళు ఒక్కరు వచ్చి సరిపోదా, దీనికి నలుగురు రావాలా అని. ఈ నలుగురికి భోజనాలు వండుతాం. ఈ నలుగురు భోజనాల్లోనూ మళ్ళీ చాలా మార్పులు ఉంటాయి, అవునా కాదండి? ఈ నలుగురు భోజనం వండాలనుకున్నప్పుడు ఇంట్లో నలుగురు నాలుగు రకాలు మాట్లాడతారు. అందులో ఒక ఆయన అంటాడు, బొల్లే రాక రాక వస్తున్నారు కదా, మనం ఇలా ఈ చికెన్ తెద్దాం, లేదంటే ఈ రొయ్యలు తెద్దాం, ఇలా వండుదాం అని ఒక ఆయన అంటాడు. ఒక ఆవిడ అంటది, ఏమంటది, మనం వెళ్ళినప్పుడు ఏం పెట్టారు, చెప్పండి, మనం ఉన్నప్పుడు ఏం పెట్టారు? చారు కాసి కోడిగుడ్లో శనాపిండి వేసి శనాపిండితో కలిపిన కోడిగుడ్డు అట్టెట్టారు. అవునా కదా? నువ్వు నేను ఆ రోజు అయ్యాక తిన్నావు, ఇప్పుడు వీళ్ళకి మళ్ళీ ఇది తెచ్చి అవి తెచ్చి ఎందుకు? కాబట్టి వాళ్ళకి చారు ఎట్టినందుకు నువ్వు సాంబార్ ఎట్టు, అవునండి. శనాపిండి వేసి కోడిగుడ్డు వేసి అట్టేసినందుకు మామూలు కోడిగుడ్డు అట్టే, అవునండి. చూపించాలి వాళ్ళకి. ఏం చూపించాలి? ఒకప్పుడు మీ ఇంటికి వచ్చినప్పుడు మాకు ఇదే గదిలో పెట్టారు, మీకు వచ్చినప్పుడు కూడా అంత అలా ఏమీ లేదని దాన్ని మళ్ళీ పెట్టేసి ఎంత కవరింగ్ చేస్తుంటారంటే ఇప్పుడు అక్కడ, అయ్యో అక్క ఉదయం లేస్తాడికి మీ ఇలా వెళ్ళిపోయాడు ఆయన, పిల్లలు లేరు, కొట్టుకాడి ఈ తేడానికి కూడా ఎవరో కనబడలేదు, లేకపోతే పొద్దున్నుంచి కోడి మాంసం తెప్పిందామని ఈ వీధులు ఇటు అటు తిరుగుతున్నాను కానీ ఎవ్వరో కనబడలేదు, అవునా కదండి. అందుకే నేను ఏం చేశాను, ఈ అట్టుతో సరిపెట్టాల్సి వచ్చింది. నేను బయటికి వెళ్ళను కదా, నీకు తెలుసు కదా అని దీన్ని అంతా ఏంటిది చెప్పండి, ఏమంటారు దీన్ని? కవరింగ్, అవునా కదండి. ఒకవేళ వాళ్ళు వచ్చేటప్పుడు ఏమీ తేకుండా వచ్చారనుకోండి, ఇప్పుడు చెప్పండి, నేను చెప్పిన విషయాలు మీకు అర్థమవుతున్నాయండి? ఎక్కడెక్కడయో చెప్పట్లేదు, అప్పుడప్పుడు మన కుటుంబాల్లో జరిగే సంఘటనలు చెప్తున్నాను మీకు, అవునా కదండి. వచ్చినప్పుడు ఏమీ తేలేదు, పాపం ఎక్కడి నుంచో వచ్చారు బంధువులు, ఇప్పుడు ఏం తేలేదు, వాళ్ళు ఇంకా బాగా కవర్ చేస్తారు, అవునా కదండి. కరెక్ట్గా తెద్దాం అనుకున్నాను కానీ బస్సు దిగ్గానే ఆటో దొరికేసింది, వెంటనే ఎక్కేసాను. లేకపోతే చెప్పండి, లేకపోతే కరెక్ట్గా ఆ బస్ స్టాండ్లోని కొందాం అనుకున్నాను, ఇలా ఒకడు బండి వచ్చి ఇలా లింగం పడతాను కానీ మళ్ళీ మళ్ళీ ఆటోలు ఉండవు కదా అని బండి ఎక్కేసాను. లేకపోతే ఆ బస్ స్టాండ్ పక్కన ఏదో కొందాం. ఇలా వాళ్ళు చేయాల్సిన కవరింగ్ వాళ్ళు చేస్తారు, అవునండి. ఇక్కడ పెట్టాల్సిన సమయంలో మీరు కవర్ చేస్తారు. చివరికి వెళ్ళి తినేటప్పుడు కూడా వాళ్ళు తింటానే ఉంటారు, మన మనసులో ఎన్నో అనుకుంటూ ఉంటాం, అవునా కాదండి. వాళ్ళు భోజనం చేస్తానే ఉంటారు, మనం మనసులో ఎన్నో అనుకుంటాం. అయ్యో పర్లేదు సాంబారైనా పర్లేదు, గుడ్డైనా పర్లేదు నేను వాళ్ళు అనుకుంటా ఉంటారు. ఏ రాక రాక ఇంకెవడో దొరకలేదా, ఏ ఇక అక్కడికి వెళ్తే ఇంకొకళ్ళు లేడా, ఏం లేడా, పోనీ మన వస్త్రాన్ని ముందు రోజు చెప్పాం కదా కనీసం అదైనా తెప్పించవచ్చు కదా అని అనుకుంటానే ఆ కోడిగుడ్డు అట్టు తింటారు, అవునా కాదండి. రెండు చోట్ల ఏం జరుగుతున్నాయి చెప్పండి, ఏం జరుగుతున్నాయి చెప్పండి. సనుగుడు, ఇటు వీళ్ళు మనసులో సనుక్కుంటున్నారు, అటు వాళ్ళు మనసులో సనుక్కుంటున్నారు, ఇటు వీళ్ళు కవర్ చేస్తున్నారు, అటు వాళ్ళు కవర్ చేస్తున్నారు. చివరికి మీరు వెళ్ళేటప్పుడైనా గమనించండి, ఏం చేస్తుంటారు, పిల్లలకు డబ్బులు ఇచ్చేటప్పుడు వద్దే వద్దండి వద్దండి అంటూ ఉంటారు. ఒకవేళ ఆడు పొరపాటున తీసి వద్దన్నారు కదా అని జేబులో పెట్టేశాడంటే ఎలా ఉంటుంది? వద్దంటే పిల్లలకి అలా పోతారా, ఏ పక్కట్టేసి వెళ్ళలేరు, అవునా కదండి, ఇలా చేయలేరు, అవునా కదండి. అదో కవరింగ్. ఇలా జరుగుతుందా లేదా? ఇప్పుడు వాస్తవంగా ఆ పిల్లలు తీసుకుని వాళ్ళకి ఇవ్వండి అని పంపించాలి, లేదా మానేయాలి, లేదా వద్దన్నాక ఇంక సైలెంట్గా ఉండాలి. అలా వద్దంటే చూడు ఎలా పట్టుపోయాడో, మళ్ళీ ఏం తేలేదు అని అనుకుంటారు, అవునా కదా. ఇప్పుడు వెళ్ళేటప్పుడు కూడా చెప్తాను, వెళ్ళేటప్పుడు కూడా జరిగే సంఘటన ఏంటంటే ఉండిపోండి ఒకరోజు అంటారు.
అవునా కాదండి? అన్న ఇది జరుగుతుందా లేదా చెప్పండి. ఇది నా మాటలా నేను చెప్తున్నానా? ఇది మన అందరి జీవితాల్లో మన అందరి కుటుంబాల్లో జరిగాయేనా? అవునా కదండి? ఉండిపోండి అని అన్నారు అనుకోండి, కొంతమంది ఉండిపోతారు, బాగానే అన్నారని. ఇంకా అది వేరే విషయం. ఎందుకంటే అనుకున్నాం ఇంకా మళ్ళీ అక్కడికి వెళ్ళి ఏం చేస్తామని ఉండిపోతారు. అవునండి. మీరు అందులో ఇంకో రెండో రకం చెప్తాను. అందులో ఒకలే ఉండిపోమంటారు తెలుసండి, ఇంట్లో ఒకలే ఉండమంటారు. ఇంకొకరు పర్లేదులేండి ఏదో పని ఉందంట కదండి అలా అంటారు కదండి, మళ్ళీ పండగ వస్తారు కదండి, ఇలా అలా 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 కవర్ చేస్తానంటారు ఈ పక్కన. అవునండి. ఇంకొకరు నిజంగానే ఉండిపోండి ఉండిపోండి అని పట్టేసుకుంటారు. ఇంకా ఆ సన్నివేశంలో పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళ కథ వేరేలా ఉంటుంది, వాళ్ళ కాళ్ళు ఎడేసుకుంటారు వాళ్ళు, మీరు వెళ్ళడానికి వీలు లేదు వీలేదు. అవునా కదా? ఇవన్నీ జరుగుతున్నాయా లేదండి? ఇదంతా చెప్పండి. ఇప్పుడు మీరు ఇంత నవ్వుకున్నారా? స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇందులో ఎక్కడైనా స్వార్థం లేకుండా సనుక్కోకుండా ఈ కార్యం జరిగిందా? ఎక్కడ జరగలేదు చూసారా? అంటే మీరు పాపం అంతగా వచ్చింది, మీరు ఎంతగా భోజనం పెట్టింది, ఇదంతా ఏమైపోయిందో తెలుసా? వేస్ట్ అయిపోయింది. చెప్పండి, ఇదంతా ఏమైపోయింది? ప్రారంభం మొదలు ఆ వచ్చిన వ్యక్తి వెళ్ళినా, లేదా ఇతరులకు పెట్టిందైనా, లేదా మనం తీసుకున్నదైనా, ఒకరికొకరు ఏం చెప్పాడో తెలుసా? ఆతిథ్యం ఇవ్వడం నేర్చుకోండి అన్నాడు. ఒకరినొకరు ప్రేమించిన రోజునే ఒకరినొకరు ఏం చేయగలుగుతాం తెలుసా? ఆతిథ్యం చూపించగలుగుతాం. అర్థమవుతుందండి? ఒకరినొకరు గౌరవించుకోగలుగుతాం, ఒకరినొకరు అర్థం చేసుకోగలుగుతాం. మన బంధువులైనా మనం అలాగే ప్రేమించాలి. నిన్ను బాధ పెట్టిన వాళ్ళు నీ ఇంటికి వస్తానన్నా అలాగే ప్రేమించాలి. నువ్వు అక్కడికి వెళ్ళేటప్పుడు కానీ నీకు అవమానం చేసి ఉండొచ్చు, నిన్ను బాధ పెట్టి ఉండొచ్చు, నీకు సరిగ్గా పెట్టి ఉండకపోవచ్చు, కానీ నీ ఇంటికి వచ్చేటప్పటికి నువ్వు ప్రేమతోనే. ఏంటి ఇప్పుడు నేను మాట చెప్తాను, తేలు బుద్ధి ఏంటి? కొట్టడం. మనిషి బుద్ధి కాపాడడం. వాళ్ళ బుద్ధి వాళ్ళు చూపించారు, నీ బుద్ధి నువ్వు చూపించు. చెప్పండి, వాళ్ళ బుద్ధి వాళ్ళదే, మన బుద్ధి మనదే, అంతే. వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పటికే చారు పెట్టే బుద్ధి వాళ్ళది అనుకోండి, నీ మనసేంటి? ఎవరు మా ఇంటికి వచ్చినా మంచిగా ఒక మంచి స్వీట్ ఉండాలి, లేదా ఒక మంచి చికెన్ ఉండాలి, వాళ్ళ కోసం గారెలు ఉండాలి, ఇవన్నీ చెయ్యాలనేది నీ బుద్ధి అనుకోండి. వాళ్ళు నాకు చారు పెట్టారు కదా నేను ఇలాగే చేస్తానని అనకూడదు. నీ బుద్ధి చూపించి కొట్టాలా. హల్లెలూయా. చెప్పండి, ఎలా కొట్టాలని మనం? తిరిగి మళ్ళీ అలా చేసి కొట్టకూడదు, గొప్పగా చూపించాలి, నీ బుద్ధి చూపించాలి, నీ మర్యాద ఏంటో చూపించాలి. వాళ్ళ మర్యాద అంతే. కనీసం నువ్వు ఇంటికి వెళ్ళినప్పుడు కుర్చీ కూడా వేసి ఉండకపోవచ్చు, నిన్ను అలా నిలబెట్టే మాట్లాడి ఉండొచ్చు, నీకు కనీసం డ్రింక్ ఇవ్వకపోవచ్చు. నువ్వు దారిలోనే వాళ్ళని ఎదుర్కోగలగాలి. చెప్పండి, మనం ఏం చేయాలి? తిరిగి వచ్చేటప్పుడు దారిలోనే వాళ్ళని ఎదుర్కోగలగాలి. కనీసం నువ్వు ఇంటికి వచ్చి తలుపు కొట్టినా కూడా అప్పుడు తీసా వచ్చావా అని ఉండొచ్చు. నువ్వు బయటే వాళ్ళని ఎదుర్కొని రండి రండి చాలా సంతోషం మీరు రావడం అని చెప్పేసి వాళ్ళని తీసుకురావడం, వాళ్ళ ప్రేమతో చూడటం, వాళ్ళ మనకిచ్చే ఆతిథ్యం, ఇవన్నిటితో ఏమైపోవాలి తెలుసా? వాళ్ళు చెప్పండి, వాళ్ళు ఏమైపోవాలి? దెబ్బకి చచ్చిపోవాలన్నమాట. అంటే మీకు అర్థం అవ్వాలంటే ఇంకా మీకు బ్రతికి ఎలా ఉంటారు కానీ సగం చచ్చిపోతాడు తెలుసా ఆ వ్యక్తి లోపల. చెప్పండి ఏమవుతాడు? సగం దెబ్బకి అంతే అయిపోయాడు అంతే. ఇది ఇలా యాక్ట్ చేస్తున్నాడా, లోపలికి వెళ్ళి అన్నంలో విషం గట్ట కలిపేస్తున్నాడా అని అనుకోవాలి ఆ వ్యక్తి. ఎందుకని నేనేమో మా ఇంటికి వచ్చి తలుపు కొడితేనే కానీ పట్టించుకోలేను అని ఈడేటి ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళిపోయి నన్ను ఎలా చేసేసి ఈ భోజనాలు ఏంటేసి ఎంత ప్రేమ చూపించేస్తున్నాడేటి అని అనుకోగలగాలి. దేవుడి యొక్క వాక్యం చెప్తుంది, వాళ్ళ అలా చేస్తే నేను అలాగే చేస్తాను కాదు, నువ్వేంటో నువ్వు చూపించాలి కానీ వాళ్ళ చేసినట్టు చేయకూడదు. అండి ఒకటి ప్రేమించడం విషయంలోనైనా అండి, మన జీవితంలో ఆతిథ్యం ఇచ్చే విషయంలోనైనా, సమస్త విషయాల్లో దేవుడు చెప్తున్నాడు.